Hello friends, welcome back to our channel. So friends, ఈరోజు గోకరకాయ తోట కంటే మేము పంట వేసామని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో, అంటే రెండు మూడు వీడియోస్ అయితే పెట్టాను. సో అప్పుడు మేము పంట అంటే గోకరకాయ పంట అయితే వేసామన్నట్టు. అది వేసి ఇప్పటికీ ఫార్టీ ఫైవ్ డేస్ ఏమో అవుతుంది, అప్పుడే చేతికైతే పంట వచ్చింది అన్నట్టు. అందుకే మా నాన్న కాల్ చేయడంతో మేమైతే పిల్లలతోటి అయితే సండే ఎలాగో సమ్మర్ హాలిడేస్ అని పిల్లలతో పాటు ఊరికైతే వచ్చేసాము. అయితే చేనులోకి వచ్చి చూసే వరకు ఈ గోకరకాయ కొంచెం లైట్గా ముదిరినట్టయితే అనిపించింది. ఒక రెండు మూడు రోజుల ముందు తెంపితే బాగుండు. చూడండి, కొంచెం ముదిరి లోపల మన విత్తనాలు కొంచెం బ్లాక్ కలర్లో వచ్చింది. సో కొంచెం రెండు మూడు రోజుల ముందు తెంపితే బాగుండు. అయినా కానీ కొంచెం ఫ్రెష్గా అయితే ఉంది, అందుకే తెంపడానికి వచ్చాము. కాకపోతే ఎండ అయితే ఘోరంగా ఉంది ఫ్రెండ్స్. ఎండ చాలా జాగ్రత్త అయితే ఉండాలి ఎండాకాలంలో. అందుకని ఇది ఇంకా లేట్ చేసినా కొద్దీ ఇంకా ముదిరిపోతుందేమో అని ఇక ఎండ అయినా ఏదైనా సరే అని మేమైతే తెంపేస్తున్నాం అన్నట్టు. అయితే మా పిల్లలకు ఇలాంటివి చేయడం అనేది ఫస్ట్ టైం. అంటే ఊర్ల పంట వస్తుంటాము పోతుంటాం, కానీ ఓన్గా మేము సొంతంగా పంట వేసుకొని చేయడం అనేది ఇప్పుడు వీళ్ళకి తెలిసిన వీళ్ళకి తెలివి వచ్చినప్పుడు ఫస్ట్ టైం. అందుకే మా పాప ఎట్లా తెంపుతుంది చూడండి, మొత్తం రౌండ్గా తిప్పేస్తుందని. రౌండ్గా తిప్పడమే కాకుండా చెట్టు కూడా పీకేసింది. మళ్ళీ చెట్టు పీకేసిన తర్వాత చెట్టు పైకి వచ్చిందని చెప్తుంది. సో మళ్ళీ దాన్ని తీసి మళ్ళీ పాతి పెట్టడం అయితే జరిగింది అన్నట్టు. అంటే పిల్లలకు ఏదైనా చిన్నగా ఉన్నప్పుడు నుంచి ఏదైనా నేర్పిస్తే కానీ అది ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా పంట చేస్తారు, ఏ విధంగా వ్యవసాయం చేస్తారు అనేది వాళ్ళొక ఐడియా ఉంటుంది కదా. సో మేబీ అదైతే మంచిదే. కాకపోతే ఎండాకాలం కదా, కొంచెం చూసి జాగ్రత్త తీసుకుంటే చాలా సేఫ్ అయితే అనుకుంటున్నా.
ఫైటింగ్ చేసినట్టు ఫైటింగ్ అన్న మేలు, ఒకటి కొట్టొచ్చు, ఒకటి దెబ్బలు పడవచ్చు. ఇది దీన్ని గట్టిగా విక్తే చెట్టు విక్కేటట్టుంది, చినిపోయేటట్టు, కిందికి వెళ్ళి ఊసిపోయేటట్టు, లేకపోతే సగానికి ఇరిగిపోతుంది. ఇగో మళ్ళీ అన్నీ కాలే, ఒకటైనా ఒకటి కాలే. నాకైతే తెంపొస్తలే. Farming not a easy. నా చెమటలు చూడుర్రి, అలసిపోయినా. ఇది.
ఇక్కడ మా నాన్నకైతే చేను పని చేయడం అనేది చాలా అలవాటు. ఎందుకంటే మొత్తం వ్యవసాయం మీదనే చేస్తుంటే, మాకు లేకున్నా కానీ కూలి పని అన్న చేస్తుండే. మొత్తానికి వ్యవసాయం వర్క్ అయితే చాలా చేస్తాడు ఒక్కడే. అందుకనే ఆయనకు ఏది ఏ విధంగా చేయాలనేది బాగా తెలుసు కాబట్టి మాకు జాగ్రత్తలు చెప్పుకుంటూ ఆయన చేస్తూ ఉంటాడు. మేము ఒకవేళ అందుబాటులో ఉన్నా లేకున్నా ఆయన అయితే అవన్నీ ముందుండి అయితే చేపి చేస్తూ ఉంటాడు అన్నట్టు.
అలా ముందుండి చేయడం వల్లనే మేము అంటే బోర్ వేసిన తర్వాత బోర్ వేసి వారానికే ఇవన్నీ వేయడం స్టార్ట్ చేసినాము. అదే నలభై ఐదు రోజుల్లో అయితే పంట అయితే చేతికి వచ్చింది. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా హ్యాపీ. అంటే ఫ్యామిలీ పరంగా, పిల్లల పరంగా ఫస్ట్ టైం వాళ్ళు దగ్గరుండి చూసుకొని తెంపడం అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాను అన్నట్టు. సో బకెట్లో అయితే మా వాళ్ళు తెంపుతున్నారు. మొత్తానికి అనుకున్న దానికంటే ఫస్ట్ టైం తెంపడంలో చాలా అయితే వెళ్ళింది. దగ్గర దగ్గర ఓ ముప్పై నుంచి నలభై కిలోల మధ్యలో అయితే ఒకటేసారి వెళ్ళింది అన్నట్టు. అది కాకపోతే మన మార్కెట్లో వేయనికి కాదు, అంత మార్కెట్లో వేసేంత రాలేదు. బట్ మన సైకిల్ మీద లేకుంటే ఓన్ వెహికల్ ఉంటే అమ్ముకుంటా ఊర్లో పంట తిరుక్కుంటూ అమ్మేటోళ్ళ అమ్మడానికి అయితే బాగా యూజ్ అవుతుంది. దాని ఒకవేళ అలా అలా అమ్మితే కానీ మనకు పెట్టిన దానికి ఆ లాభం అయితే వస్తుంది. కానీ మార్కెట్లో వేయాలంటే ఈ ఇది ఎంత ఈ పంట అయితే సరిపోదు. ఇక మా వాళ్ళు మేము మా పని చేస్తుంటే మా పిల్లలు జామకాయలని, తాటి ముంజలని, కాస్తలే వీడ ముంజలు, కానీ ముంజలు కావాలని కొట్లాట. సో వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, మా పనిలో మేమైతే ఉన్నాం అన్నట్టు. కాకపోతే ఇక్కడ ఈ ఊ మా ఊరికి వచ్చిన ప్రతిసారి బొప్పాయి పండు అయితే పక్కా ఒకటి ఒక్కటన్నా దొరుకుతుంది మాకు. అలాగే ఈసారి కూడా ఒకటి మంచిగా కలర్ అయితే వచ్చింది, ఎల్లో కలర్లో. ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఒకటైతే పక్కా తినిపోతాం, ఎందుకంటే ఇది చాలా హెల్దీ కదా, ఇది న్యాచురల్, ఎలాంటి కెమికల్స్ లాంటి ఏం వాడరు. సో పిల్లలకైతే చాలా హెల్దీగా ఉంటుంది. సో అందుకని ఎవ్రీడే అంటే ఇక్కడికి వచ్చిన ప్రతిసారి అయితే పక్కా అయితే తినేసి పోతాం అన్నట్టు. ఇక పొద్దు నుంచి సాయంత్రం స్టార్ట్ చేసే వరకు ఇన్ని తెంపడం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. మళ్ళీ దీన్ని ఒక సంచిలో వేసి మళ్ళీ అమ్మనికి అయితే తీసుకెళ్ళాలి. సో ప్రెసిడెంట్ సైకిల్ లేదు, బైక్ లేదు కాబట్టి ఇక మా నాన్నని నడుచుకుంటూ అయితే అమ్ముతాడు. సో మెల్లమెల్లగా తీసుకోవాలి, సైకిల్ తీసుకోవాలనే ఆలోచన అయితే ఉన్నాము, చూడాలి. సో చెప్పాను కదా దగ్గర ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్ కిలోల వరకు వెళ్ళిందని. సో అదంతా ఇది గోకరకాయ చాలా ఫ్రెష్గా అయితే ఉంది. మన మార్కెట్లో అయినా రెండు మూడు రోజుల తర్వాత వస్తుందేమో కానీ ఇక్కడ మనం ఓన్గా తెంపి చేసే వరకు చాలా ఫ్రెష్గా అయితే కనిపిస్తుంది.
సంచి ఎత్త చెయ్య.
ఇప్పుడు మళ్ళీ ఇది అంతా ఒక సంచిలో వేసుకొని వెళ్ళి ఎర్లీ మార్నింగ్ అయితే మళ్ళీ తిరుక్కుంటా అమ్మాల్సి అయితే ఉంటుంది. సో అందుకనే ఒక సంచిలో అయితే వేస్తున్నాం అన్నట్టు. ఈ సంచిలో వేసి బస్సుకి వెళ్ళి అమ్మాల్సి అమ్మాలి అన్నట్టు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని Faming వీడియోస్ అయితే తీసుకొస్తాను. ఇంకా ఇవి కాకుండా వేరే వేరే కూరగాయలు అయితే వేసాము, ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తుంటాను. సో నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటూ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.